Praise the Lord, hallelujah. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఈ యొక్క వాక్య భాగం దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అడవిలో దుప్పి త్రాగడానికి నీరు కోసం ఆశపడుతుంది. కానీ ఇక్కడ అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతుంది అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడవిలో పులులు, సింహాలు, ఏనుగులు, లేడి, దుప్పి, జింక ఇవన్నీ కూడా చాలా పక్షులు, జంతువులు అనేకమైనట్టు ఉంటాయి. వర్షాకాలంలో వర్షం బాగా పడుతుంది, మంచు కాలంలో మంచు బాగా పడుతుంది కనుక చక్కని గడ్డి, మేత, ఆకులు అవన్నీ కూడా దొరికితే నీరు సమృద్ధిగా దొరుకుద్ది. వేసవకాలం వచ్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇవి తినడానికి కూడా పచ్చగా ఉండేటువంటి ప్లేసులకి వెళ్ళి ఎత్తుకుని మేస్తాయి. నీటి కోసము ఈ తిన్న తర్వాత నదులు, గుట్టలు, కాలువ దగ్గరికి వెళ్ళి నీరు తాగుతాయి. వేసవకాలం వచ్చినప్పుడు ఈ యొక్క దుప్పికి ఆహారం కడుపు నిండా తిన్న తర్వాత నీరు తాగుద్ది కనుక నీటి కోసము ఇది వెళ్ళినప్పుడు ఆ నీరు లేనందున ఎక్కడ నీరు దొరుకుతుందా అని చూస్తూ ఉంటుంది. వేసవకాలం ఎండమావులు దూరంగా చూసినప్పుడు మనకి అక్కడ ఉన్నటువంటి ఆ రోడ్డు మీద నీరు ఉన్నట్టుగా కనబడుతుంది. గబగబ గబగబ మనం అక్కడికి వెళ్ళి చూస్తే నీరు ఉండదు, మామూలుగా రోడ్డు లాగా ఉంటుంది. దాన్ని ఎండమావి అంటారు. ఇలాగే ఇది యొక్క దుప్పి మరి నీరు కోసం అట్లా ఎత్తుక్కుంటా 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 వెళ్ళినప్పుడు ఆ ఎండమావులు చూసి మోసపోతూ ఎతుకుతూ ఎతుకుతూ వెళ్ళి అనేక సార్లు కాకుండా ఎప్పుడో ఒకసారి సింహం ఉన్న చోటకి ఈ యొక్క మరి దుప్పి వెళుతుంది. ఆ దుప్పి దీని వెంట పడినప్పుడు మరి నీటి వాగుల కొరకు ఎదురు చూస్తూ పరిగెత్తుద్ది. వెనకాల వచ్చేటువంటి సింహాన్ని చూస్తూ కూడా పరిగెత్తి నీటి వాగుల్లో ఇది దూకి ఆ యొక్క దుప్పి దాక్కుంటుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, తాగడానికైతే నీరు అవసరం, కానీ దాగుకోవడానికి కాపాడుకోవడానికి నీటి వాగులు అవసరమని ఈ దుప్పికి తెలుసు. ఎప్పుడైతే ఆ యొక్క దుప్పి నీటి వాగులో దూకిందో, దీని కొమ్ములు పెద్దగా ఉంటాయి. ఆ కాళ్ళతో అదిమి ఈ యొక్క ఈ కొమ్ములతో అదిమి పట్టుకుని ముక్కి పైకి లేపుకుని అది వాసన పీలుస్తూ అక్కడే ఉంటుంది. సింహము తరుముకుంటా తరుముకుంటా వచ్చి ఆ కొండ మీద నిలబడి ఇది ఎప్పుడు వస్తుందని చెప్పి చాలాసేపు ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దుప్పి పైకి కనబడితే వాసన సింహం పసిగడుతుంది. అయితే నీటిలో ఉండబట్టి ఆ నీరు దాన్ని పరిశుద్ధపరిచి కడిగేస్తుంది కనుక ఆ వాసన అది ఎంతసేపు చూసినా రాలేదు కనుక ఆ సింహం వెళ్ళిపోతుంది. ప్రియమైన వారలారా, మరి ఆ సింహానికి కూడా సింహం వెళ్ళిపోయిందో లేదో దీనికి ఎట్లా తెలుస్తుంది అంటే, సింహమునకు రక్తం యొక్క సువాసన, మాంసం, పచ్చి మాంసం, మాంసం తిన్నటువంటి సువాసన దానికి ఉంటుంది కనుక అది వాసన రాకపోతే అది వెళ్ళిపోయిందని ఇది పసిగట్టి ఈ యొక్క దుప్పి కూడా బయటికి వచ్చేస్తుంది. దేని స్తోత్రం, హల్లెలూయా. అది వాసన పసిగడుతుంది సింహం, ఈ యొక్క దుప్పి కూడా వాసనను పసిగడుతుంది. దేని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క దుప్పి బయటికి వచ్చి పైనుంచి పారుతున్నటువంటి సెలయేరులోంచి వచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ నీరుని త్రాగి తృప్తి చెంది బయటికి వెళ్ళిపోతుంది. దేని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దుప్పికి త్రాగడానికి నీరు అవసరం. దుప్పి సింహం బారి నుండి, శత్రువు బారి నుండి కాపాడడానికి నీటి వాగులు అవసరం. నేను ఒక చోటకి వెళ్ళినప్పుడు వాగులో నుంచి నీరు వస్తున్నాయి అంటే ఆ వాగును పట్టుకుని పైకి వెళ్తే కొండ ఉంది. ఆ కొండలో అటు ఇటు కొండ మధ్యలో పెద్ద లోయల్లే ఉంది, పెద్ద గుంట, చాలా నీళ్ళు పడతాయి, చాలా పెద్దగా ఉందన్నమాట. దాంట్లో ఆ నీళ్ళు ఎప్పుడు 5-6 నీళ్ళు అట్లా నిలవ ఉండిపోతాయి. వచ్చే నీరు దాని ప్రవాహంతో తోసుకుంటూ వెళ్తుంది అనమాట. దాన్ని నీటి వాగులు అంటారు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది, మరి తృష్ణ గొనుచున్నది అంటాడు ఈ యొక్క కోరహ కుమారులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ మందిరమునకు రావాలనని నేనెంతో ఆశపడుతున్నాను అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క కోరహు కుమారులని మరి ఎవరు తరిమారు?
అక్కడ దుప్పినేమో మరి సింహము తరిమింది కనుక నీటి వాగుల యొద్దకు పరిగెత్తుకెళ్ళి దాక్కుంది. మరి కోరహు కుమారులను ఎవరు తరిమారయ్యా అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుంచి కానా దేశ ప్రయాణం 40 రోజుల ప్రయాణాన్ని వారి అశ్రద్ధ, నిర్లక్ష్యం, కృతజ్ఞత లేకపోవటం, విశ్వాసం లేకపోవటం, వ్యతిరేకత వల్ల 40 సంవత్సరాలు పట్టింది. మార్గ మధ్యలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు మరి యాజకులుగా మోషే అహరోనులను, వారి అహరోని కుమారులను కూడా నాయకులుగా యాజకులుగా నిలబెట్టాడు. మరి లేవీలను ప్రియమైన దేవుని బిడ్డలారా ద్వారపాలకులుగాను దేవుని పరిచర్య చేసేటువంటి వారిగా దేవుడు నిలబెట్టి పరిచర్యను చేయిస్తూ ఉన్నాడు. ముందున్నటువంటి ఇత్తడి గంగాళంలో నీరు పోయడం, మందిరాన్ని తుడవడం, మందిరాన్ని కడగడం, మరి ఆ గేటు కాడ కాపలా కాయడం, వచ్చినటువంటి మేకలు, ఎద్దులు, గొర్రెలను మాంసం నరికి దహన బలి బలివ్వటం, ఇవన్నీ కూడా పరిచర్య చేసేటువంటి మరి లేవీలకు దేవుడు అనుగ్రహించాడు గేటుకాడ కాపలా ఆ యొక్క పని. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, కోరహు, దాతాను, అబీరాము, ఓను అనేటువంటి వారు లేవీలలో మరి గొప్పగా పేరు పొందినటువంటి వారు నిలబడి, మోషే అహరోనులారా, ఈ సమాజం మీద అంతటా మిమ్మల్ని మీరే లీడర్లుగా నిలబెట్టుకుని మీరు మా మీద పెత్తనము చలాయిస్తూ ఉన్నారు అని వారికి ఎదురుగా పొగడి, మరి అందరూ పరిశుద్ధులే, దేవుడు మా మధ్యన ఉన్నాడు, మీరు మా మీద ఎలా హెచ్చించుకుంటున్నారు అని చెప్పి సమాజం అంతటిని కూడా వారి మీదకి తిరగబడేటట్టుగా చేశారు. అప్పుడు మోషే అహరోనులు అన్నారు, రేపొద్దున దేవుని సన్నిధికి రండి, యెహోవా వాడెవడో బయటి వాడెవడో రేపే దేవుడు తేల్చివేస్తాడు. మరి నీతో పాటు కొంతమంది పోగొట్టారు కదా, 250 మంది, మీరును మీ కుటుంబం వారిని అందరూ కూడా దేవుని సన్నిధికి రండి. 250 మంది ధూపార్తులలో అగ్ని ఉంచి ధూప ద్రవ్యము వేసి దేవుని సన్నిధికి తీసుకురండి అన్నప్పుడు వాళ్ళందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కోపము వారందరి మీద రగులుకుందంట. అప్పుడు దేవుడు అన్నాడంట, మోషే తప్పుకు, నేను వాళ్ళందరినీ కూడా నేను మొత్తుతాను, నేను వాళ్ళందరినీ కూడా ఒక్క క్షణంలో వాళ్ళందరినీ కూడా కాల్చివేదునని. అంటే మోషే అహరోనులు దేవుడికి సాగిలపడి, సమస్త శరీరాత్మలకు దేవుడు అయిన దేవా, ఈ ఒక్కడు పాపం చేసినందున ఈ సమస్త సమాజం మీద నువ్వు కోపపడుదువా అని వేడుకొనెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళకి వాళ్ళు మాత్రమే అక్కడ ఉండండి, కటిమ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోమన్నప్పుడు మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ధూపార్తులు తీసుకొచ్చి అగ్ని ఉంచి ధూపద్రవ్యం వేసిన వారు కూడా అక్కడే ఉన్నారు. మరి భూమి నెరవిడిచి నోరు తెరచి అలా భూమి బద్దలైపోయినప్పుడు కోరహు, దాతాను, అబీరాము, ఓను అనేటువంటి వారు ఆ యొక్క మరి భూగర్భంలో మరి దాంట్లో పడిపోయి వాళ్ళ నలుగురు, వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ బంధువులు అందరూ చనిపోయారు. మరి యెహోవా సన్నిధికి తీసుకొచ్చినటువంటి 250 మంది ధూపార్తులు, అగ్నియు ధూపద్రవ్యం వేసినటువంటి వారిని యెహోవా సన్నిధి నుంచి వెళ్ళినటువంటి అగ్ని వారిని కాల్చివేయబట్టి 250 మంది చనిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఇత్తడి ధూపార్తులను అహరోను కుమారుడైనటువంటి ఎలియాజరు వాటిని ఎత్తి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధికి వాటిని తెచ్చి వాటిని ప్రతిష్ఠించి మరి వాటి బలిపీఠం మీద ప్రియమైన దేవుని బిడ్డలారా మరి కప్పుగా వెడల్పుగా రేకు వేయించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యతిరేకత కలిగినటువంటి కోరహు, దాతాను, అబీరాము వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరూ చనిపోయారు. ఎదురు తిరిగినటువంటి 250 మంది ధూపాతులు తెచ్చినటువంటి వారి వ్యతిరేకంగా వారు అగ్ని చేత కాల్చబడ్డారు. వీళ్ళ నలుగురు వీళ్ళ కుటుంబంలో మరి పాతాళంలో దిగబడిపోయారు. భూమి నోరు తెరిచింది, వారు దానిలో పడి చనిపోయారు. అయితే కోరహు కుమారులు చనిపోలేదు. ఎందుకంటే కోరహుకి చెప్పారు, నాన్నగారు అది తప్పు, దేవుని సేవకుడికి దేవుని పరిచర్యకి మీరు అడ్డెళ్తున్నారు. మోషే అహరోనులు ఐగుప్తు దేశం నుంచి వారు మనల్ని తీసుకొచ్చారు. ఐగుప్తు దేశంలో 10 కార్యములు పైగా చేశారు. మరి అరణ్యంలో వాళ్ళకి 10కి పైగా కార్యాలను మరి చేసుకుంటూ వచ్చారు. మనమే భోజనం, ఆ మాంసం విషయంలో, ఆహార విషయంలో, నీళ్ళ విషయంలో, అన్ని విషయంలో మనం వ్యతిరేకంగా మనం తిరిగాం. కాబట్టి వెళ్ళొద్దు నాన్నగారు అని చెప్తే వాళ్ళు వినకుండా కోరహు, దాతాను, అబీరాము, ఓను అనేటువంటి 250 మందిని ఇంకా అనేక మందిని వేసుకుని ఎదురు తిరిగి వారు పాతాళంలో కలిసిపోయారు. అగ్ని చేత కాల్చబడిపోయినప్పుడు కోరహు కుమారులు దూరంగా పారిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి 20 సంఖ్యాకాండం 26:10-11 వచనంలో కోరహు కుమారులు చనిపోలేదు అని రాయబడి ఉంది. కోరహు కుమారులు మరి కొన్ని కీర్తనలు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా రాసినట్లుగా మన యొక్క బైబిల్ గ్రంథంలో మరి రాయబడి ఉంది. అప్పుడు వాళ్ళందరూ అంటున్నారంట, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కోరహుని మరి కోరహు కుమారుల్ని వాళ్ళందరూ ఈ మాట అంటున్నారంట, మరి నువ్వు దేవుని సన్నిధిలో కనబడేవాడు కదా, దేవుని మందిరానికి వెళ్ళేవాడు కదా, నువ్వు దేవుని మందిరం కోసం అందరిని తీసుకెళ్ళేటువంటి వాడు కదా, ప్రతి పండగలో ప్రతి సంబరంలో నీవు ఉండేవాడు కదా, మరి నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు, ఎలా వస్తావు, నువ్వు దేవుని మందిరికి నిన్ను ఎవరు రాణిస్తారు, మిమ్మల్ని అందరినీ వెలివేశారు కదా.
అని అంటున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అతను అంటున్నాడు, మరి నీ మందిరమునకు వెళ్ళవలనని నేను మిగిల ఆశపడుచున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీర్తన 42:1-2లోను, కీర్తన 84:2లో, యెహోవా మందిర ఆవరణమును చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. దూరంగా పారిపోయాడు. అయ్యా, మందిరానికి వెళ్ళే వాళ్ళని చూసి వీరి కుటుంబాన్ని ఎలివేశారు. మరి దేవుని మీద వెళ్ళే వాళ్ళని చూస్తున్నాడు. మందిరానికి ఎలా వస్తావని ఎగతాళి చేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు. నేను మందిరానికి వెళ్ళాను, మందిరాన్ని అనేక మందిని తీసుకెళ్ళాను, అనేక మందిని సంతోషంగా నింపాను. ఈరోజు నేను మందిరానికి వెళ్ళలేకపోతున్నానని ఆయన కోరహు కుమారులు ఎంతగానో బాధపడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు నేను యాజక మరి మందిరము సేవ పని, ద్వారపాలకుల పని ఇస్తే మీరు మరి దేవుని యొక్క యాజకత్వమును కూడా మీరు అడుగుచున్నారు అని మరి మోషే అహరోనులకి గొడవ జరిగి మరి వారిని భూమి నెరవిడిచి వారిని మింగివేసింది, అగ్ని చేత వారిని కాల్చివేసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆశ దేని మీద ఉండాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మందిరము మీద మనం ఆశపడి ఉండాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. మనం దేని మీద మనము ఆశపడాలంటే దేవుని మందిరము చూడవలనని, మందిరము ఆవరణము చూడవలనని మనము ఆశపడాలి. దేవుని మందిరంలో ఏముంది ప్రియమైన దేవుని బిడ్డలారా? దేవుని మందిరానికి మనం వెళ్తే మనం పరిశుద్ధపరచబడతాం, మనం ఆశీర్వదింపబడతాం. దేవుని మందిరంలో ఆనందం ఉన్నది, ఆశీర్వాదం ఉన్నది, సంతోషంగా గడిపేటువంటి అన్నీ కూడా దేవుని మందిరంలోనే ఉన్నవి. దేవుని సన్నిధిలోనే అన్నా పిల్లల్ని సంపాదించుకుంది. హిజ్కియా దేవుని సన్నిధిలోనే మరి తన రోగాన్ని పోగొట్టుకున్నాడు. మరి దేవుని సన్నిధిలోనే అన్ని సకల ఆశీర్వాదములు, విజయాలు, రోగాలు పోవాలన్నా ఏం పోవాలన్నా దేవుని సన్నిధులకు వెళ్ళి మనం చేస్తేనే మనకి సకల ఆశీర్వాదములు, ఆ విజయాలు కూడా మనకి లభిస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు నివసించేటువంటి ప్లేస్ అది దేవుని మందిరము. అందుకని నీ మందిరము నేను చూడవాలని మిగిలిన నేను ఆశపడుచున్నాను. యెహోవా కను దృష్టి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆ యొక్క మందిరం మీద ఉండదంట. దేవుని మహిమ ఆ మందిరం మీద ఉండదంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరమును చూడవలనని నేను ఎంతో ఆశపడుచున్నాను అంటాడు. దేవుని మందిరంలో సకల ఆశీర్వాదములు కలవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేన్ని ఆశపడాలంటే రక్షణను ఆశపడాలి. 119 కీర్తన 174వ 119 కీర్తన 174 వచనంలో, యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగిలిన ఆశపడుచున్నాను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ చాలామంది అంటారు, మారు మనసు పొందండి, రక్షణ పొందండి అంటే మాకు డబ్బులు ఉన్నాయి, కుటుంబం ఉంది, అంగుంది, ఆర్భాటం ఉంది, పక్కన పోలీసులు ఉన్నారు, అంగు ఆర్భాటం ఉన్నది, మాకు అన్నీ ఉన్నాయి, మేమెందుకు రక్షణ పొందాలి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రక్షణ పొందితేనే మారు మనసు విషయమైన, పాప క్షమాపణ విషయమైనటువంటి నీటి బాప్తిస్మము, నువ్వు రక్షణ పొందుతూనే నువ్వు నిత్య జీవం గలవాడవు. ఆదాము అవ్వలు చేసినటువంటి దోషమును బట్టి, మనుషులందరూ చేసిన పాపములు బట్టి మనందరము పాపంలోనూ ఉన్నాము, పాపంలో పుట్టాము, మనందరము కూడా నరకంలోకి వెళ్ళిపోతున్నాము. కనుక దేవుడే ఈ లోకానికి కుమారుడిగా వచ్చి పరిశుద్ధమైన, నిష్కలంకమైన, పవిత్రమైన రక్తమును చిందించి మన పాపాలను కడిగాడు. కనుక మనము నీతిమంతులమయ్యాము, మనం పరిశుద్ధపరచబడ్డాము. లేకపోతే మనము నిత్య జీవంలోకి వెళ్ళము. ఎవరైతే దేవుని యందు విశ్వాసం గలవారు వారే నిత్య జీవం గలవారు. రక్షణను మనము నిర్లక్ష్యం చేయకూడదు. మరి దేవా, నీ రక్షణ కొరకు నేను మిగిల ఆశపడుచున్నాను అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. డబ్బు ఉంది, బంగారం ఉంది, వెండి ఉంది, అందరూ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, మాకు రక్షణ ఎక్కడది? ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ అనేటువంటి ఆ యొక్క వాడలో మరి నోవాహు వాడ తయారు చేసి, అయా మీరు రక్షింపబడినట్టుగా దానిలోకి ఎక్కండ్రా నాయన అంటే ఎవరు ఎక్కల. ప్రియమైన దేవుని బిడ్డలారా, దగ్గర దగ్గరగా 100 సంవత్సరాలకు పైగా దేవుని సువార్తను ప్రకటించాడు. ఎక్కండ్రా బాబు, మీరు రక్షణ పొందండి, దేవుని నామాన్ని చెడ్డ కార్యాలు తొలగించుకోండి, మారు మనసు పొందండి, ఇదిగో ఈ రక్షణ అనేటువంటి వాడలోకి రండి అంటే ఎవరు రాలేదు. జలప్రళయం వచ్చింది, 40 దినాలు ప్రచండమైన వర్షం కురిచింది, అందరూ మునిగిపోయారు, చనిపోయారు. ఆ వాడలో ఎక్కినటువంటి వారు మాత్రమే రక్షింపబడ్డారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రక్షణ కొరకు మిగుల ఆశపడాలి. మూడోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, తెల్లవారకు కీర్తన 119 147, తెల్లవారకు మునిపే మొరపెట్టి తిని నీ మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు ప్రార్థన మీద నువ్వు ఆశ పెట్టుకుని ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రార్థనగా దేవుడితో మాట్లాడుట, ప్రార్థనగా దేవుడితో సంభాషించుట. నువ్వు ప్రార్థన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా నువ్వు సంతోషంగా ఉంటావు. ప్రార్థన చేస్తే నువ్వు ఆనందంగా ఉంటావు. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తే, మరి లూకా సువార్త 4:14లో యేసు ప్రభువారు ప్రార్థన ముగించిన తర్వాత ఆత్మ బలములతో గలిలయకి వెళ్ళాడు. కీర్తన గ్రంథం 90 అధ్యాయం 14 వచనంలో, అయా వేకువజామునే ఉదయమునే నేను నీకు ప్రార్థన చేయడం ద్వారా నీ కృపను పొందుకుంటున్నాను, నువ్వు నన్ను తృప్తిపరుస్తున్నావు, నువ్వు నన్ను సంతోషపరుస్తున్నావు, నేను ఆనందంగా ఉల్లాసంగా ఉంటున్నాను అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 63 కీర్తనలు కూడా ఈ మాట రాయబడి ఉంది. వేకువజాము నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి నేను ప్రార్థన చేస్తే క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నాకు నేను ఆనందముతో ఉంటున్నాను.
అంటే క్రొవ్వు మెదడు మంచి భోజనం పెట్టినప్పుడు నువ్వు ఏ విధంగా ఆనందంగా ఉంటావో, నువ్వు వేకువజామున లేచి ప్రార్థన చేస్తే నువ్వు అంత ఆనందంగా ఉంటున్నావు అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డల, సమూయేలు గ్రంథం 12:23లో ప్రార్థన చేయకపోవటమే పాపము. మొదటి సమూయేలు 12:23లో సమూయేలు అంటాడు, ప్రార్థన చేయకపోవటమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేయకపోవటమే పాపము. ప్రార్థన చేయకపోతే సైతాను మన దగ్గరికి వస్తాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 12:12లో అంటాడు, నీవు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన యందు పట్టుగలిగి ఉండాలి. రోమా 12:12లో ప్రార్థన యందు పట్టుగలిగి ఉండాలి. యాకోబు పత్రిక 4 అధ్యాయం 1-7లో మీరు దేవునికి లోబడి ఉండండి, విశ్వాసంతో అడగండి, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు అంటాడు. మత్తయి 26:41లో మీరు శోధనలో పడకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటాడు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థనతో నీకు బలం వస్తుంది, ప్రార్థనతో నీకు శక్తి వస్తుంది, ప్రార్థనతో నీకు దేవుని కృప అనుగ్రహింపబడుతుంది, దేవుని మహిమను నువ్వు ధరించినటువంటి వాడు అవుతావు. మరి క్రొవ్వు మెదడు దొరికినటువంటి అటువంటి ఆనందంలో నీవు ఉంటావు. సైతాను నీ యొద్ద నుంచి పారిపోతాడు. నీవు ఎప్పుడు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు మరి నువ్వు మరి ఎప్పుడు కూడా ప్రార్థన చేసేటువంటి వారిగా నీవు ఉంటే నీకు అంతా కూడా దీవెన, నీకు అంతా కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగోదిగా వాక్యము 119:14 వచనంలో నా మరుగుచోటును నా కేడము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 119:14లో వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ వాక్యము జుంటె తేనె దారుల కన్నా మధురమైనటువంటిది. నేను ఒకరోజు విజయవాడలో మీటింగ్కి వెళ్తా వెళ్తా అక్కడ విజయవాడలో పెద్ద పెద్ద పూరీలు కనపడితే నేను అవి తిందామని ఆశపడ్డాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఎత్తుగా ఉండే నా తెలియక ఇలా చెయ్యట్టు నొక్కాను, అంతే చెయ్యిలోనికి వెళ్ళిపోయింది, చెయ్యి అంతా కాలిపోయింది. అమ్మమ్మమ్మమ్మమ్మో అన్నాను. వాళ్ళందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా నవ్వుకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఒకసారి కాదు, రెండుసార్లు జరిగింది. శుభ్రంగా టిఫిన్ చేసాను, చెయ్యి అంతా బొబ్బు లైట్కి బాగా కాలిపోయినట్టుంది. అక్కడి నుంచి వచ్చేసాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవాహారము నేనే. యోహాను 6వ అధ్యాయము 50-51లో జీవాహారము నేనే, నన్ను తినువాడు ఎన్నడూ చనిపోడు, ఎల్లప్పుడూ జీవిస్తాడు. మనము ఈ లోకంలో ఉన్నటువంటి తిండి కోసము, ఈ లోకంలో ఉన్నటువంటి భోగేచ్ఛల కోసము, ఈ లోకంలో ఉన్నటువంటి సంతోషాల కోసము, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యామోహాల కోసము మనము శరీరాశ, నేత్రాశ, జీవడమ్మల మీద మనం పరిగెడితే చేతులు కాలటం కాదు, మన బాడీ అంత అగ్నిలో కాలవలసి ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే జీవాహారము నేనే, నన్ను తినివాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు, ఇక్కడ జీవిస్తాడు, పరలోక రాజ్యంలో కూడా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి 119వ కీర్తన 11వ అధ్యాయంలో నీ వాక్యము నా హృదయంలో ఉంచుకున్నాను గనుక నేను పాపము చేయను అంటాడు. యవనులు దేని చేత తమ నడతలు శుద్ధీకరించుకుందరు? నీ వాక్యము చేతనే కదా అంటాడు. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగునై ఉన్నది అంటాడు. 119 కీర్తన 50 వచనంలో నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మది వచ్చింది అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యము నేను ధ్యానిస్తూ ఉండగా నా కన్నులు తెరువబడుతున్నాయి, నా కన్నులు వెలిగింపబడుతున్నాయి అంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవాహారము నేనే, నన్ను తినువాడు ఎన్నడను చనిపోడు, వాడు పరలోక రాజ్యంలో ఉంటాడు. అందుకే కీర్తనకారుడు మొదటి కీర్తన 2వ అధ్యాయంలో యెహోవా ధర్మశాస్త్రంలో ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని వాక్యాన్ని మీద ఆశ పెట్టుకోవాలి. ఎప్పుడు చదవాలి, ఎప్పుడు ధ్యానించాలి, ఎప్పుడు నెమరు వేసుకోవాలి. ఒక పాస్టర్ గారు, నేను సండే స్కూల్ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు నా దగ్గరికి వచ్చి 3 రోజులు ముగించబడుతుంది అనగా, శామ్యూల్ దేవుని వాక్యం తింటున్నావా అన్నాడు. దేవుని వాక్యం తినడం ఏంటన్నయ్యా, దేవుని వాక్యం ఎలా తింటారంటే ఆయన అంటాడు, జీవాహారము నేనే, నన్ను తిన్నవాడు ఎన్నడూ చనిపోడు అని కీర్తనల గ్రంథ యోహాను 6:50-51లో చూపించాడు. నిజంగానే రేపు నుంచి దేవుని వాక్యాన్ని తింటానన్నాడు. రెండో రోజు వచ్చి దేవుని వాక్యంను నువ్వు త్రాగుతున్నావా అన్నాడు. దేవుని వాక్యాన్ని మనం ఎక్కడ తాగుతామని అంటే జీవజల ఊట అయిన యేసు ప్రభుని నువ్వు త్రాగుతున్నావా అన్నాడు. త్రాగుతానని అన్నాను. మూడో రోజు వచ్చి దేవుని వాక్యాన్ని నువ్వు నెమరు వేసుకుంటున్నావా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు నెమర వేసుకునేటువంటి అనుభవంలోకి రావాలి. గేదెలు కానీ ఎద్దులు కానీ ఆహారము తిని నవిలి కడుపులోకి వెళ్ళిన తర్వాత మరలా తీసుకుని వాటిని మరలా గట్టిగా నెమర వేసుకున్నప్పుడు దాని యొక్క రసము నరాలకి ఎలా వెళ్ళి అది బలంగా ఉండి పాలిస్తుందో, దేవుని వాక్యాన్ని చూడాలి, చదవాలి, ధ్యానించాలి, నెమర వేసుకుంటే దాని బలము శక్తి మన మీద పనిచేస్తుంది. హెబ్రీ 4:12లో ఎందుకనగా దేవుని వాక్యం సజీవమైనది, బలమైనది, రెండంచెల వాడిగల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది, పరిశోధించుచున్నది అంటాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యమే వెలుగు, వాక్యమే జీవము, వాక్యమే దేవుడు, వాక్యమే స్వస్థత, వాక్యమే బలము. నీ నరాలు బలహీనతలు అన్నీ పోవాలంటే, టీబీ జబ్బు కానీ, షుగర్ కానీ, బీపీ కానీ అన్నీ తగ్గాలంటే వాక్యము, వాక్యము, వాక్యము. జీవాహారము నేనే, నన్ను తినివాడు ఎన్నడూ చనిపోడు, ఎక్కడా చనిపోడు, పరలోక రాజ్యంలో ఉంటాడు, ఎక్కడ అతనికి చావులేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నిత్య జీవం మీద ఆశ పెట్టుకోనండి. మరి మొదటి తిమోతి 6:12లో మంచి పోరాటము పోరాడి తిని, నేను నిత్య జీవమును చేపట్టి తిని, నీతి కిరీటం నా కొరకు ఉంచబడింది అంటాడు. మా రెండో తిమోతి 4:7 కూడా అదే మాట మాట్లాడతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను మంచి పోరాటము పోరాడి తిని, నేను నిత్య జీవమును చేపట్టి తిని. నీవు నిత్య జీవం మీద నువ్వు ఆశ పెట్టుకుని ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటాడు? నేను మూడో దినమున నేను సిలువేయబడి మూడో దిన తిరిగి లేచి నేను ఎత్తబడవలసి ఉన్నది. నేను ఎక్కడికి వెళ్తాను? పరలోక రాజ్యంకి వెళ్తానని మరి యేసు ప్రభువారు దాని మీద ఆశ పెట్టుకున్నాడు. నేడని ఒక దినం ఉన్నదని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, దావీదు, యేసుక్రీస్తు ప్రభువారు, నోవాహు, ప్రవక్తలందరూ నేడని ఒక దినం ఉన్నది, మేము పరలోక రాజ్యం వెళ్తాం అనేటువంటి ఆశ మనకున్నది. అంతము వరకు ప్రార్థన చేయవాడే నిత్య జీవం గలవాడు, విశ్వాసం గలవాడు నిత్య జీవం గలవాడు, దేవుని వాక్యం కలిగిన వాడు వాడే నిత్య జీవం గలవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మరి దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆశ కలిగి ఉండాలి. రెండోదిగా రక్షణ మాకు కావాలని ఆశ కలిగి ఉండాలి. మూడోదిగా ప్రార్థన కావాలని మనం ఆశ కలిగి ఉండాలి. దేవుని వాక్యం మీద మనకు ఆశ కలిగి ఉండాలి. నిత్య జీవం వెళ్తాం అనేటువంటి ఆశ మనకు కలిగి ఉండాలి. అంతేగాని ఈ లోకంలో తిండి, ఈ లోకంలో వ్యామోహం, ఈ లోకంలో ధనము, పాపము, వ్యభిచారం, మోసము, వీటివైపు మనం ఆశపడితే సంసోను స్త్రీ వైపు ఆశపడి పతనమైపోయాడు. ఏశావు మరి చిక్కుడుగాయల కూర, కలవగుంట కూర, చిక్కుడుగాయల కూర ఆశపడి మరి మోసపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఆదామవ్వలు దాన్ని చూసి మోసపోయారు. కాబట్టి మన ఆశ దేవుని సన్నిధి, మన ఆశ రక్షణ, మన ఆశ ప్రార్థన, మన ఆశ వాక్యము, మన ఆశ నిత్య జీవము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దుప్పికి దాహం తీరాలంటే నీరు అవసరం.
తాను సింహం బారి నుండి రక్షింపబడాలంటే నీటి వాగులు అవసరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు నువ్వు సైతాను చేతుల నుంచి తప్పించబడాలంటే, నువ్వు సాతాను రోగాల నుంచి, బాధల నుంచి నువ్వు తప్పించబడాలంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీటి వాగులు అనేటువంటి దేవుని సన్నిధి, చర్చ్ మందిరానికి నువ్వు రావాలి. ఎందుకంటే అక్కడ జీవజలం ఉంటుంది, అక్కడ యేసయ్య ఉంటాడు, అక్కడ వాక్యం ఉంటుంది, సేవకుడు ఉంటాడు, ఆశీర్వాదం ఉంటుంది, దేవదూతలు ఉంటారు. ఆ నీటి వాగులలోకి సింహము దిగలేదు. జీవజలమైన యేసయ్య, జీవాహారమైన యేసయ్య అక్కడ మరి అక్కడ ఉంటాడు కనుక సైతాను రాలేడు, రోగం రాలేదు, బాధ రాలేదు, కష్టం రాలేదు, నరకం రాలేదు. దేని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఆశ దేవుని వైపు, దేవుని మీద నీవు ఉండాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా, దేవా నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించునుగాక. Praise the Lord, hallelujah.